రాజ్యాంగాన్ని మార్చే దమ్ము బీజేపీకి లేదు అంటే కాంగ్రెస్కే ఉందన్నమాట. సెక్యులరిజం అని జోడించింది ఎవరు? అందరినీ స్తంభింపజేసేసి దేశాన్ని అతలాకుతలం చేసేసి నరకం చూపించి ఒక్కొక్కరిని సెక్యులరిజం అని జోడించింది ఎవరు? ఈ భారతదేశానికి ఆ దరిద్రాన్ని అంటించింది ఎవరు? రాజ్యాంగాన్ని మార్చే దమ్ము బీజేపీకి లేదు. ఆ పార్టీదంతా హడావుడే. ప్రజలు న్యాయం, ప్రజలు న్యాయం మా వైపే, న్యాయం గురించి మాట్లాడుతున్నాడు రాహుల్. న్యాయయాత్ర చేసినంత మాత్రాన న్యాయం అయిపోదు రాహుల్. ఈవీఎంలు, ఈడీ, సిబిఐ, IT లేకుండా ప్రధాని మోదీ ఎన్నికలకు వెళ్ళలేరు. ఇప్పుడు కొత్తగా ఏమన్నా చేయండి మీరు, ఈవీఎంలను ఇంట్రడ్యూస్ చేసిందే కాంగ్రెస్ ప్రభుత్వం. అది పక్కన పెడితే ఎన్నో విధాలుగా అంతర్జాతీయంగా కూడా పరీక్షలు జరు జరిపి అందులో పాస్ అయింది ఈవీఎం విధానం అనేది. చాలా దేశాలు వీటినే, తక్కువ జనాభా ఉన్నటువంటి దేశాలు జనరల్గా ఈవీఎంలు తీసుకో, ఎందుకంటే వారి వ్యవస్థ ఈజీగా సాగిపోతుంది బ్యాలెట్ పత్రాలతో. ఎక్కువ జనాభా ఉన్న దేశాలు ఆశ్రయించే సులువైన విధానం ఈవీఎంలు. ఓకే, అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈ వ్యవస్థ ఉంది. వాటిని ఎవరు ట్రాక్ చేయలేరు, హ్యాక్ చేయలేరు. ఇప్పుడు ఏంటంటే అన్ని సర్వే ఫలితాలు ప్ర ప్రధాని మోదీకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ తీసరీ బార్ మోదీ సర్కార్ అయిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈవీఎంల మీద, అంటే మేము ఓడిపోయింది మా వైఫల్యాలతో కాదు, మా పోరాట పటిమలో ఉన్నటువంటి మా పోరాట పటిమలో ఉన్నటువంటి లోటుపాట్ల వల్ల కాదు, ఈవీఎంల వల్ల. జనం మాకే గుద్దారు కానీ ఈవీఎంలే మోదీకి వేశాయి, ఇలా చెప్పుకొని తిరుగుతారనమాట. ఇంతకంటే దారుణం ఎక్కడైనా కనిపిస్తుందా మనకి? ఇంతకంటే దౌర్భాగ్యం ఏమైనా కనిపిస్తుందా? బీజేపీని ఎండగట్టడానికి ఎన్ని ఎన్ని అంశాలు ఉన్నాయి, లేదు పకడ్బందీగా దాని మీద స్టాండ్ లేదు. ఎప్పుడు చూసినా ముస్లింలు, హిందువులు, ఈ ఓటు బ్యాంక్ రాజకీయాలు. ఈవీఎంలు, ఈడీ, సిబిఐ, IT లేకుండా ప్రధాని మోదీ ఎన్నికలకు వెళ్ళలేరు. అవి ఉంటే మీరు వెళ్ళలేరు. నిజంగా వీరు వీరు ఎంత క్లీన్ చీట్ పర్సన్స్ అయితే ఎంత దాడి చేస్తే అంత క్రేజ్ పెరిగేది. సమన్లు వస్తే స్వీకరించేవాళ్ళు. వీడియో లైవ్లో నన్ను దాన్ని ఏమంటారు, లైవ్లో నన్ను విచారించండి అని ధైర్యంగా చెప్పేవాళ్ళు. ఎందుకంటే ప్రజలు చూస్తారు, కోట్లాది మంది ప్రజలు. ఈడీ అండ్ సిబిఐ లైవ్లో విచారిస్తే ఎలా ఉంటుందో కూడా తెలిసేది. నన్ను లైవ్లో విచారించండి, ఇది మీడియా లేకపోతే మీడియా ప్రతినిధులందరూ రండి, ఈడీ సిబిఐ తరపున మీరే నన్ను ఈ కేసులో ప్రశ్నించండి, నేను సమాధానం చెప్తాను. క్లీన్ చీట్, మీకే మంచి పేరు వస్తుంది. యాభై ఆరు అంగుళాల ఛాతీ కాదు మోదీ ఓ డొల్ల మనిషి. రెండు పార్టీల మధ్య పోరాటం కాదు, సిద్ధాంతాల సమరం. ఆయనకి డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత ఆయన డొల్ల మనిషి కాదు తర్వాత డిసైడ్ చేద్దాం, కానీ మీరు డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత డెబ్బై ఏళ్ళ లోపల ఈ దేశానికి ప్రధాని కావాలన్న ఆశల్లో ఆ రీచబిలిటీ పెంచుకోండి. రెండు పార్టీల మధ్య పోరాటం కాదు, సిద్ధాంతాల సమరం. బీజేపీది కేంద్రీకృత పాలన, మాది వికేంద్రీకరణ. వీవీప్యాట్ స్లిప్పులను లెక్కించాలని ఈసీఐని కోరాం, కానీ మా విజ్ఞప్తులను పట్టించుకోలేదు. ఐఐటిఎన్ ఐఐటిఎన్ కంటే రైతు తెలివి తక్కువేయడం కాదు. భారత్ జోడో న్యాయయాత్ర ముగింపు సభలో రాహుల్ గాంధీ. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.